నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో దారుణం చోటు చేసుకుంది. పది మంది ప్రవాస కార్మికులైతే మరణించడం జరిగింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్లోని అహ్మదీ గవర్నరేట్లోని వివిధ ప్రాంతాలలో ఈ యొక్క సంఘటన జరిగిందనమాట. పది వేరు వేరు కేసుల్లో మనం చూసుకుంటే పది కార్మికులు మృతి చెందినట్లయితే స్థానిక మీడియా పేర్కొంది. కువైట్లోని అహ్మదీ గవర్నరేట్లోని వివిధ ప్రాంతాలలో పది మంది ప్రవాస కార్మికులు మరణించారని మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించినట్లు స్థానిక మీడియా పేర్కొంది. విషపూరిత మద్యం సేవించిన తర్వాత ఈ విషాద సంఘటన జరిగిందని చెప్పేసి ప్రాథమిక సమాచారం. గత ఆదివారం విషప్రయోగం కారణంగా దాదాపు పదహైదు మంది ప్రవాసులు పర్వానియా మరియు ఆల్ ఆదాన్ ఆసుపత్రులలో చేరారు. వారిలో పది మంది చికిత్స పొందుతూ ఇటీవలి రోజుల్లో మరణించారని చెప్పేసి మృతులకు సంబంధించిన వివరాలు కానీ వాళ్ళు ఏ దేశానికి సంబంధించిన అన్న వివరాలు అయితే అధికారులు తెలియజేయలేదు. ప్రస్తుతానికి విషపూరితమైన మద్యం తాగి పది మంది ప్రవాస కార్మికులు మరణించారని చెప్పేసి తెలపడం జరిగింది. రాబోయే గంటల్లో దీని గురించి పూర్తి సమాచారం వచ్చే అవకాశం ఉంది. కువైట్లో మనం చూసుకుంటే కల్తీ మద్యాన్ని అయితే అమ్ముతూ ఉన్నారు. ఇండియా కానీ లేకపోతే ఇతర దేశాలకు సంబంధించిన ప్రవాసులు ఎవరైతే ఉన్నారో కువైట్ దేశంలో పూర్తిగా మద్యం నిషేధించినా సరే కానీ అక్రమంగా అలాగే ఇల్లీగల్గా మనం చూసుకుంటే మద్యం అమ్ముతూ ఉన్న వారి దగ్గర నుంచి మద్యం తెచ్చుకొని మద్యం అయితే తాగుతూ ఉన్నారు. ఆ బాటలు దినారు దినారు నూస్ అయితే ఉంటుందన్నమాట. ఆ యొక్క బాటలు తెల్ల వాటర్ మాదిరిగా ఉంటుందన్నమాట. చాలా వరకు వీడియోలో కూడా చెబుతూ ఉన్నాను, కువైట్కు వచ్చిన తర్వాత కువైట్ చట్టాలకు అనుగుణంగా బ్రతకండి. ఇక్కడికి వచ్చిన అయినా సరే కానీ చెడు అలవాట్లు కానీ చెడు మార్గాలలో ఎవరు వెళ్ళవద్దని చెప్పేసి, అలాగే ఇంకా చికిత్స పొందుతూ ఉన్న ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఏమీ కాకూడదని చెప్పేసి ఆ యొక్క భగవంతుని మనం కోరుకుందాము. ఇప్పటికైనా సరే కువైట్లో ఎవరైనా మద్యం అలవాటు ఉంటే మీ యొక్క కుటుంబాన్ని దృష్టిలో ఉంచుకొని మానేయండి. ఇప్పుడు పది మంది ప్రవాస కార్మికులు మనం చూసుకుంటే విషపూరితమైన మద్యం తాగి ప్రాణాలు కోల్పోయారు. ఇప్పుడు ఆ యొక్క కుటుంబాలు చూసుకుంటే రోడ్డున పడిపోయాయి. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు కూడా ఆలోచించండి. అలాగే దీని గురించి మరింత సమాచారం రాగానే మీకు తెలియజేస్తాను. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.